ఏంటంటే మేమందరం కలిసి అయితే సినిమాకి అయితే పోతాం అనమాట. యాక్చువల్లీ అయితే మీ కడప చెరువా ఏందని పైకన్ను పెడతాయి.
సర్వే సర్వే ఏదో ఒకటి రా బాయ్.
ఇక్కడ రెండు ముత్తుల పామురా నువ్వు. చల్
Snacks 1 1 2 3.
నువ్వు నువ్వు ఏం లేదు.
ఏదైనా ఓ మీద మాట్లాడుతున్నావు.
సరే నేను రాను భయ్, నేను రాను, నేను రాను,
టికెట్లు నేనే అన్ని నేనే అంటే ఎడికిన జోబులు వాసిపోతే నాయి.
మేము రాను.
లేక ఆమె మొత్తం గబ్బే నోరు తెలిసే మాట్లాడు. మీ ఇంట్లో అందరు ఫేమస్ అని చెప్ప యాక్టింగ్లో.
నేను ఇప్పియను ముందే చెప్తాను.
అరే సరే మేము వీడియో పెట్టుకుంటారా భయ్?
టికెట్ పైసలు ఇచ్చేయి.
ఎంత టికెట్ పైసలు ఎంత?
1700 అయింది.
1700 ఎందుకైతే?
అవును
సరే మొత్తం మాట్లాడండి మరి, బరాబర్ నీ వీడియోనే చెయ్యు, చెయ్యి చెయ్యి.
టికెట్ పైసలు ఇస్తావా?
ఏంది
సరే వీడియో వచ్చేసి ఏంటంటే మేమందరం కలిసి అయితే సినిమాకి అయితే పోతాం అనమాట. యాక్చువల్లీ ఎందుకు పోతున్నాం అంటే సినిమాకి రీసెంట్గా గంగన్న ఇంకా మళ్ళా
మళ్ళా ఎందుకు దానికి మళ్ళా
సరే మా మల్లక్క ఫుడ్ ఛాలెంజ్ ఓడిపోయింది కదా, సినిమా తీసుకోవద్దా అన్నది కదా, సో అందుకని సినిమా తీసుకోతుంది మా మళ్ళు.
అంట
చెప్పు ఏంది
ఇగో సరే సరే.
మా అక్క మాట నిలబెట్టనీకి నేను తీసుకోబోతున్నాను చెప్పరా.
ఏంది సరే ఇగో ఇక్కడ పెట్టు, అన్ని గప్పాలే.
మా కాడ నిలబెట్టి నేను తీసుకోతున్నా.
గప్పాలే.
నేను చెప్తా ఇను. ఇగో ఓడిపోయారు కదా, అన్ని పైసలు పెట్టుకోలే కదా. సాట్ సాట్కి వీడియో పెట్టక ముందు ఏమంటారు అంటే థమ్స్ అప్లు మేము తీసుకోవాలంట, ఫాస్ట్ ఆల్ తీసుకోవాలంట.
వాళ్ళు కూడా తీసుకోతారు మా టికెట్లు పెట్టి.
ఏంది మరి ఓడిపోయినావు కదా మరి?
సరే మీరు రాకురు మరి,
ఏంది
సిగ్గు ఓడిపోయినావు కదా.
ఆగానా? సరేనా? ఇగో ఈయన ఆడలేడు కదా, నేను తీసుకోతా, నువ్వు రాకు మరి.
ఏమో చెప్తుంది చెప్పండి. నేను రాను మరి, నేను కూడా వీడియోలో రాను మరి.
అయ్యి హెల్పర్ కదరా బాయ్.
అరే నేను కూడా, నేను వీడియోలో లేనా? ఆ వీడియోలో నేను లేనా?
అవును వీడియోలో ఉంటే వీడియోలో ఉంటే ఓ మీద మాట్లాడుతున్నావు.
సరే నేను రాను రా, నేను రాను, నేను రాను. పెద్ద మాటలే.
వాయిస్ ఈరోజు చేసుకుని ఏంటంటే
ఇగో తీసుకోబోతురు, తీసుకోనట్లు ఉండాలి రా భయ్.
అరే నాకేమన్నా తినిపిస్తా అంటే వస్తారా ఇంటర్వ్యూలో?
ఇదేంది? అవు వద్దు, మేము రాము రా, నేను రాను, మేము రాను.
ఓడదాలి మరి. టికెట్లు నేనే అన్ని నేనే అంటే ఎడికిన జోబులు వాసిపోతే నాయి.
అవురా బాయ్ వీడియో వందిరా.
అవునా బాయ్, సిగ్గు అనిపిస్తలే మళ్ళీ ఓడిపోనికి.
ఓరు ఒక ఆడపిల్ల దగ్గర ఒక పోరల దగ్గర పైసలు ఎట్లా తినబోతే అవుతుంది? మీ కడప చెరువా ఏందని పైకన్ను పెడతాయి.
సర్వే సర్వే ఏదో ఒకటి రా బాయ్.
ఎడ్డీలు ఏరుకొని చెప్తున్నా, మాకు తినిపించాలా?
ఈయనకైతే నిజంగా ఇది కూడా ఉచ్చిపోతుంది.
చెప్పు భయ, చెప్పు ఇదొకటి.
టైం అవుతున్నాడు.
టైం అయినా కూడా మాకు ఏం సినిమా అసలు ఫస్ట్
మాకు సంబంధం లేదు, మాకు ఇగో వీడియోలో
ఈషా. సో గైస్ ఈరోజు ఏం సినిమాకి అయితే పోతాం అనమాట.
ఎవర్రా ఇది?
మేము రివ్యూలు చూసి చాలా భయంకరంగా ఉందన్నారు. ఇప్పుడు మేము కూడా పోతున్నాం, మేము కూడా పోయి చూస్తాము, చెప్తాము.
నేను ఒకటి చెప్తున్నా,
చెప్పు ఏంది?
ఇగో మేము అరే మేము ఇగో మేము బరాబర్ వీడియోలో చెప్తున్నాం, మాకు థియేటర్ తీసుకో తినిపిస్తా మంచి థమ్స్అప్ తాపిస్తా అసలు ఏం రాము.
కట్టు చాలా అయిపోయింది. మేము మనం మళ్ళీ సరే మళ్ళీ సినిమా తీసుకొస్తాం అన్న.
ఈమె పెట్టు, ఈమె పెట్టు.
మీరు సినిమా చూడడానికి వస్తురా, తినడానికి వస్తురా?
మేము అవన్నీ మేము ఇప్పిస్తా అనలే, సినిమా తీసుకొస్తానని తీసుకోతున్నాము.
అవన్నీ పిస్తాను చెప్పలే కాబట్టి సినిమా తీసుకోతామని చెప్పినాం.
కరెక్టే సార్.
నువ్వు అక్కడ ఉంటావు ఇక్కడ ఉంటావు, రెండు ముద్దల పామురా నువ్వు. చల్
గంగానా నిజం చెప్పరా?
ఇప్పుడే చేసిన రెండు మూతలు పావని.
ఇప్పుడు తెలిసింది నాకు, అక్కడ ఉంటుండు ఇక్కడ ఉంటుండు. నువ్వు నువ్వు ఏం లేదు.
పోయి నీళ్ళు తాగుతుంది, ఇంకా సిగ్గు అనిపిస్తలేదు మళ్ళా.
ఏం చేస్తాం
సినిమా తీసుకోతా, ఆడి తీసుకోతా, పెద్ద పెద్ద మాటలు
టైం అవుతుంది.
అన్ని అబద్ధాలే.
మానేయాలా? కాకపోతే మనుషులతోటి వదిలేయాలా?
ఎందుకు చెప్పాలి వీడియోలో మేము తీసుకోతామని?
అబ్బా 10:30 అవుతుంది, ఇంకా అయిపోతే సినిమా.
లైట్ తీసుకో మళ్ళా చెప్పురు మళ్ళా
అయిపోయి
నడు నడు,
స్టఫ్.
ఏ వద్దొద్దు వద్దన్నట్టు
ఇగో 10-12 అవుతుంది. మీరు వస్తారా అండి? లేకపోతే లేదు, టికెట్లు వేస్ట్ అవుతాయి, మేము పోతాము.
అవసరం లేదు. అరే సైకో అంటున్నావేమ్రా?
ఇగో ఇలా వాచ్లో కొట్టేస్తారు, ఏమంటే ఇక ఇయ్యలే.
అరే అక్క ఇయ్యలే వాచ్ జూటా. అరే నా వాచ్ తీసుకొని ఇంకా ఇయ్యలేవురా జూటా.
ఏది నీ వాచ్? నేను అసలు అవసరం లేదు, నీ వాచ్ తీసుకోవాలి.
మంచిగా. అరే పెట్టుకున్నాను కదా.
నాకు ఎన్ని వాచ్లు ఉన్నాయి, ఈయన వాచ్ తీసుకోవాలి.
అరే
ఇక నేను ఈయన వాచ్ తీసుకుని ఏమైనా గంగనాథ్ దోస్తు తీసుకొని మళ్ళీ మర్చిపోయినా అనమాట, మనకి తెలియదు.
సరే.
సో గైస్
అరే అవురా భాయ్, మాట మీద ఉంటాను, ఒట్టేసినావు. నీకు చైన్ నువ్వు తెగిపోయిన వాచ్ ఇస్తాను.
ఒక వాచ్ ఇచ్చే చాలు.
ఈరా భాయ్ చేపి
ఇగో నీకు ఏమైనా నీకు ఒక వాచ్ ఇస్తా అన్న, కానీ అట్లా గుంజుకోవద్దు.
ఈరా.
నాకు నచ్చిన అన్న, నేను డైలీ పెట్టుకున్న వాచ్లు తీసుకోవద్దు.
నేను మీ మమ్మీకి ఇచ్చిండ్రా.
ఆ వాచ్లు 6 వాచ్లు ఉండాలా, ఏడవైనా ఏం అర్థమవుతుంది.
సినిమా తీసుకోతా, ఇదే సోది పెడతావా రా ఆంటీ చెప్పండి.
నడు మరి, మీదే లేట్, నాది కాదు.
రా భాయ్.
నడు నడు నడు.
సో గైస్ మా పింటాన కూడా వస్తున్నాడు సినిమాకి. అయ్యే పింటాన
అరే ఇక్కడ పెట్టరా పైసలా అండి.
స్నాక్స్ నీవి,
మమ్మీ చూడు మమ్మీ,
ఏంది రావి
టికెట్స్ మావి.
పైసలు నా దగ్గర ఇగో లేవు మమ్మీ, ఇగో అంత లేవు నా దగ్గర. ఈయన పెట్టుకోవాలి కదా.
సరే అంటే నేను ఒక మాట చెప్తున్నా, నేను స్నాక్స్ నేనే పెట్టుకుంటా, సినిమా టికెట్ నేను పెట్టుకుంటా, వీడియో నేను తీసుకోవాలా?
ఒక సెకండ్ తీసుకో.
సారీ, నువ్వు వీడియో మేము వేసుకుంటే అన్ని నువ్వు పెట్టుకో.
సరే లే సరే
పద్ధతే నాది.
సరే. గంగానా గంగానా స్నాక్స్ ఏమైనా పెట్టుకుంటున్నా సినిమా టికెట్ అయినా తీసుకుంటున్నా. పక్క మరి వీడియో తీసుకో.
వీడియో తీసుకో.
అమ్మ వీళ్ళు అప్పట్లో
లే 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 లే
ఏమి ఇందాక డాన్సర్ మా వాళ్ళు అన్ని మా వాళ్ళు, నువ్వు తీసుకోలేదా వీడియో?
అరే చేస్తా, నేను పెట్టుకుంటా అంటున్నా, వీడియో ఇచ్చేయండి.
సరే మమ్మీ వడ్లే వడ్లే వీడియో వడ్లే.
మనం
ప్రామిస్ ఒట్టాయి ఒట్టు.
వీడియో నాకు ఇస్తేనే నేను ఒట్టు, మీరు మాట్లాడకపోతే.
అది ఎవరి ఫోన్? నా ఫోన్ కూడా కాదు, అది నా ఫోన్ కూడా కాదు, తీసుకో.
అరే నువ్వు ఇట్లనే మాట్లాడాలి.
నా ఇట్లనే మాట్లాడతా, ఇట్లనే మాట్లాడతా.
ఇప్పుడు వీడు వీడియో కావాలంటే మాట్లాడాడు ఇక మాట్లాడారు. అరే నువ్వు బరాబర్ వీడియో చెయ్యు నాకు బరాబర్.
నువ్వు సరే ఆ వీడియో నీకు పైసలు కొట్టు ఇప్పుడు.
ఇప్పుడు ఎందుకు నీకు నేను ఇస్తా ఆ వీడియో, నాకు మొత్తం అయిపోయినా.
నాకు టికెట్, నాకు టికెట్ల పైసలు కొట్టు.
అవును నేను టికెట్ల పైసలు ఫుడ్ పైసలు అన్ని పెడతా.
అరే నాడు టైం అయిపోతుంది.
నేను ఇగో నేను పెట్టాంటలే.
అలా పెట్టుకో.
కోపం నీకు వచ్చుడు కాదు, ఏమంటున్నా? సరే నేను ఒప్పుకుంటున్నా, మరి వీడియో అయిపోయినాక తీసుకో, ఇవ్వకపోతే అడుగు.
సరే మాట్లాడతా మాట్లాడతా అంటున్నా కదా. అయిపోయినాక నువ్వు అయిపోయినాక అది అద్దొద్దు.
అరే 10:15 అవుతుంది ఇక్కడే.
చూడరా అరే కరెక్టా కాదా చెప్పు.
మరి 15 నిమిషాలు
సిగ్గు అనిపిస్తలే మళ్ళీ ఓడిపోయి తీసుకోతలే.
మీరే నేను మాట్లాడమని సినిమా
ఇంత లేట్ తీసుకొచ్చి ఒక్కరే.
సో గాయస్ నేనైతే సినిమా పట్టుకొచ్చిన వీళ్ళని.
పురుగు లెక్క లేదు, పెరుగు లెక్క లేదు.
చాలా తీసుకొచ్చారు, తిప్పుతుంది నెత్తి మొత్తం. స్నాక్స్ స్నాక్స్ అంతా కట్టపన్న పెట్టుకుంటాను, టికెట్లు మేము పెట్టుకుంటాను. ఇగో ఈయన కూడా పెట్టుకుంటాను స్నాక్స్. స్నాక్ టికెట్స్ మేము స్నాక్స్ 1 1 2 3.
అన్నా వాళ్ళు తినిపిస్తారు ఇప్పుడు.
కట్టప్ప ఉన్నాడు, గంగు ఉన్నాడు, ఇంతమంది ఉన్నారు మనకి ఎందుకురా అవన్నీ?
పండుకోడు కట్టప్ప.
బబ్బు లేడు,
బబ్బు లేడు. బబ్బుకు ఆల్రెడీ మా ఇద్దరికి వాత పడ్డది.
ఏం పడ్డది? ఒక్కసారికి చెప్పుకొని వాత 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 అని తలుగుతుర్రు. ఒక్కసారి పెట్టి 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 ఒక్కసారి ఏంది మళ్ళీ నీ తూరిచి 10 సార్లు పెడతా. తిని ఏం తింటావు చెప్పు? నీ ఒక్కదానికి చెప్పు, ఏం కావాలి? మొత్తం తింటావా? ఈడ ఎందుకు దాన్ని? నీకు కాదు మళ్ళీ
అందుకే కునాఫా చెప్పు.
కునాఫా
తినకు, నువ్వు ఒక్కదాన్ని తినాలా అవన్నీ? డన్ ఏం చెప్పుకుంటావు చెప్పు ఒక్కదాన్ని.
బిడ్డలు
చెప్పుదా మరి, దాంట్లో ఏముంది?
అన్న, ఏ కడప ఏమైనా కావాలి అడుగు, మళ్ళీ అడుగు. మళ్ళీ
నేను అట్లా అడగా, వేరే వాళ్ళు నాకు నచ్చింది అడుగుతా.
అట్లనే అంతే, వేరే వాళ్ళు ఎవరు తినొద్దల్లా.
ఒకటే చిన్న థమ్స్ అప్.
ఓకే.
సో కునాఫా.
నువ్వు ఎవరు?
అలా ఎవరు తినొద్దు, నువ్వు ఒక్కదాన్నే.
నేను ఒక్కదాన్నే తింటా. థమ్స్ అప్ కొంచెం.
ఇక థమ్స్అప్ అంటే ఇక బబ్బు అని అడిగింది కాబట్టి చలో రైట్.
Gangu చాలా గలమా తిడుతుంది మా తమ్ముడు డైలీ. ఇష్టం వచ్చిన మాటలన్నీ తిడుతున్నాడు.
పట్టు.
నువ్వు ఫేమస్ అనేసి బలుపు చేయకు మా తమ్ముడు దగ్గర.
మీరిద్దరు ఇంట్లో బల్బులు చేయదు నా దగ్గర. మీ ఇంట్లో అందరు ఫేమస్ అని చెప్ప యాక్టింగ్లో. ఇట్లా చీపు చీపు అనేస్తా నేను.
ఓ చూసినావా ఇప్పుడు ఏమన్నాడు?
నా లెక్కల నేనుంటే లెక్క రాక నువ్వుంటే అర్థం చెప్ప బెత్తం పట్టినా.
ఇప్పుడు చీప్ అనేసి అంటావు మనల్ని.
మళ్ళా నువ్వు ఎట్లా అంటున్నావు? నన్ను ఎంత చీపు చేస్తుంది బల్బా అంటుంది.
ఇక ఇక
అబ్బా ఇంకెంత వచ్చిందా ఆయన?
ఇంకే పిరమైండ్ వీడు కాకా పిరంలోనూ అగ్గి
నువ్వు అగ్గేను ఇప్పుడు. అగ్గంటే ఏందో తక్కువ.
అగ్వా.
అగ్గు అయిను.
ఇక మళ్ళీ మంచిగా ఉండదు, కుళ్ళ చెప్తున్నా, మంచిగా ఉండదు. రక్త చేతులు వద్దు.
అయ్యా చాలా మాట్లాడుతున్నావు తమ్ముడు, నీ ఇష్టం.
పొద్దున్నే పడుతున్నాయి రీల్ చేసేటప్పుడు నీ మెడల మీద చేయి పెడుతున్నాయి కూడా.
ఏ ఎందుకు ఏం రే, పెద్ద చిన్న లేదురా అలా.
ఏ
ఎవడు కొడితే దిమ్మ తిరిగి.
నేను ఇట్లా అంటేనే భయపడ్డాడు.
చూసినా ఇక్కడ పవర్ అరే చూసినావా వేడే ఏంది ఏంది ఇది
పెద్ద చిన్న లేదురా రే.
ఏంది?
చూడరు గాయస్, ఈమె చూడనీకే అట్లుంటుంది ముఖం ఇన్నోసెంట్ లేక. ఆమె మొత్తం గబ్బే నోరు తెలిస్తే మాట్లాడు.
సో గైస్ సినిమా టాపిక్ అయితే చెప్తా. సినిమాకి పోయినాము, సినిమా పేరు చెప్పగాని నాకు తలకాయ వచ్చింది గైస్, నాకేం అర్థమైతే లేదు.
సో గైస్ సినిమా
క్యా హువా భాయ్, ये సింగల్ ఏ और एक ఫుల్ నా ఇది సింగల్ నాది. నువ్వు నేను తిన్నాము, నేను మళ్ళీ తింటాం.
ఇద్దరం తిందాం.
అన్న స్వీట్ బాగుంది తిననా? తిననా?
చీజ్ చెప్తే మస్తు తినేస్తున్నా ఇంకా.
తిను.
Thank you అన్న.
చెప్పాలా
ఇది మొత్తం మొత్తం నూరంతా తీయ అయిపోయింది.
చాక్లెట్ టోలెఫెల్లో నువ్వు తినవా? చెప్పినా
మధ్యలో ఏంది? అవునా?
నిద్ర వస్తుంది, మంచి నిద్ర వస్తుంది మండి తింటే.
మైనస్ తింటాం కదా,
మైనస్ దీనికి అసలు ఏం లేదు కానీ
ఆ మైనస్ మస్తు ఉంటుంది.
ఏ మైనస్?
భారత్
పద్మారావు నగర్. చాక్లెట్ తిను.
ఇదో లీటర్
మీరు ఎందుకు తీసిన చాక్లెట్?
ఏ అంకుల్
ఇంకా తినరా ఒక స్పూన్ చాలా తిన్నావా?
చిన్నగా వస్తుందానా?
వస్తుంటుంది. ఇంకా చీజ్ ఇంకా బాగుంటుంది.
తింటది నేనే.
నేను అలానే ఇస్తుంది రా, నోట్లోకి తీసి.
అంతా జింగ్లీ లెక్కలు అన్నీ.
అలా తింటా అంటుంది.
నేను సైడ్కి
అరే అలా రికార్డ్ అయిందా? అలా నోట్లో పెట్టి తీసింది తెలుసా?
అయిందన్నా.
అవును, తీసి చూపిన సైడ్కి వేసిన కదా.
నేను చెప్పినది ఉంటే మా తేజ అన్ని చెప్పిన లెక్కలే చేస్తారు తెలుసా.
కొంచెం సైడ్ తిను.
చాలా.
తిను ఇగో, తిను.
మళ్ళీ అదే చెప్పు.
చెంచా మొత్తం నోట్లో పెట్టుకున్నట్టు చేస్తాను.
అరే ఏంద్రా స్పూన్ కావాలా చెప్పు తేజు, మళ్ళీ ఇంకోటి తెచ్చినాం, ఎక్కువ తక్కువ మాట్లాడదు.
అసలు అందుకే తినకూడదు తినలే.
అది వదిలిపెట్టినాం అంటే మనమే నాకు తెలిసి జిందగీ మొత్తం మొత్తం అందరు ఇట్లా మనమే వదిలినాం. ఎంత ఇష్టంతో తింటారు తెలుసా అది. ఈమె వల్ల నాశనమైంది.
అన్ని నిజాలు చెప్తే మంచిగా ఉండదురా భయ్.
ఎందుకు ఎప్పుడు మరి?
ఏ, తిను, తిను.
తినే.
తినబుద్ధి అయితలేదు, మీకు అర్థం అయితలేదు.
తిన్న కాడికి తిని నాకు వద్దని చెప్పాడనా గట్లనా?
తింటే నాకు అలా అనిపిస్తుంది.
మరి ఎందుకు పడేసినావు అట్లా? తిండి తిండిని అట్లా పడేస్తావా?
దొంగ ఇంకా ఏడుస్తుంది. తినబుద్ధి కాదు.
అవునా?
అప్ప నుండి తిడుతుండు, తింటూనే ఉన్నావు, తినబుద్ధి కాదు. ఏడు భక్తి అందాల రాశి మోడల్ మోడల్
మంచిగా తిందాం అనుకున్నా, కునాఫా తిందాం అనుకున్నా అసలు.
ఏ నోరు మూసుకోండి.
తేజు మోడల్. ఏ మన కాడ ఏం పెట్టారు మళ్ళీ? మన కాడ
తినులే.
కునాఫా తిందాం అనుకున్నా అసలు మంచిగా.